మీకు రక్షకుడిని అని చెప్తున్నారు. ఎవరికి రక్షకుడు మీరు? ఎట్టా రక్షకుడు మీరు? భక్షకుడు మీరు. ఎందుకనంటే అవినీతి పెరిగిపోయింది, కోట్లాది రూపాయల ఆస్తులు పెంచుకుంటూ పోతున్నారు మీరు. ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు మీరు చేసిందేంటి? ఆ రైతులు భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా లేక అంతకుముందు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా ఆ పట్టాధార పాస్ పుస్తకాల దగ్గర నుండి ఆ రిజిస్ట్రేషన్ చేసిన పేపర్ల దగ్గర నుంచి మీ దగ్గరికి ఇవ్వాలా? వాళ్ళ దగ్గర డూప్లికేట్ పెట్టుకోవాలనా? ఇది ఎక్కడన్నా ఉందా? అంతేకాదు, ప్రతి కార్డు మీద మీ బొమ్మ ఏంటయ్యా? తెల్లారులేస్తే మీ బొమ్మ వేసుకోవటం ఏంటి? ఆ కార్డు మీద అసలు మీ బొమ్మ ఎందుకు? వెనకటి రోజుల్లో ఏదన్నా కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో నాకు తెలిసి పరిపాలన చేసేటువంటి వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటిది ఏదైనా నిధులు పెద్ద ఎత్తున వచ్చినప్పుడు అక్కడ ఆ పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటప్పుడు ప్రధానమంత్రిది, ముఖ్యమంత్రి గారిది రెండు ఫోటోలు వేస్తారు. మీరు అసలు ప్రధానమంత్రి గారి ఫోటో ఎప్పుడైనా వేశారా? ప్రతి దానికి మీ ఫోటో వేసుకోవటమే కదా. ప్రతి దానికి ప్రతి దానికి మీ ఫోటో వేసుకోవటమే, కాని దానికి అయిన దానికి కూడా. ఆ ఫోటోలు వేసుకోవటమే కాకుండా పొలం రాళ్ల దగ్గర కూడా మీ ఫోటోలు ఏంటి? పొలం గట్ల దగ్గర మీ ఫోటోలు ఏంటి? మా పొలాల దగ్గర మీ ఫోటోలు ఏంటయ్యా? మా చిరాసుల పేపర్ల పైన దస్తావేజుల పైన మీ ఫోటోలు ఏంటయ్యా? ఇది అర్థం కావట్లేదే. అర్థం చేసుకోవడానికి ఎవరికైనా ఇంకా అసలు ఆలోచించాలని బుర్ర వేడెక్కిపోతా ఉంది. కాబట్టి ఇటువంటి పరిణామాలు మంచి పద్ధతి కాదు. ఇకపోతే శాంతి భద్రతలు ఎక్కడయ్యా శాంతి భద్రతలు? ఆడపిల్లలు నరోడ్డు మీద నిలబెడితే సొంత ఇంట్లో వాళ్ళే నరోడ్డు మీద నుంచున్నారు. అది సరే, మీ కుటుంబ విషయం కావచ్చు, మీ కుటుంబ విషయమా లేకపోతే అది రాజకీయమా పక్కన పెడితే అది నిజమే కదా. కానీ బయట ఈ రోజున నీకు నమ్మి ఓట్లు వేసినటువంటి మహిళలకి మీరు ఇచ్చిందేంటి? రక్షణ కల్పించారా? మానభంగాలు ఇంకా ఇంకా జరిగిపోతానే ఉన్నాయి కదా. అల్లరి మోకలు ఇంకా పెచ్చిరెళ్ళిపోతున్నారు కదా. వాళ్ళని స్వేచ్ఛగా బతకనివ్వటం లేదు కదా. స్వేచ్ఛగా ఓటు వేసుకొనివ్వటం లేదు కదా. పార్టీలో ప్రచారం చేసుకొనివ్వటం లేదు కదా. వేరే పార్టీ ప్రచారం చేస్తే ఆడవాళ్ళని మీరు జుట్టు పట్టుకుని విడిచి కొడతారా? రాజధాని రైతుల కోసం మహిళలు ఉద్యమాలు చేస్తా ఉంటే పేమెంట్ ఇచ్చి తీసుకొచ్చారని చెప్పి పెయిడ్ మహిళలు అని చెప్పని ఎగతాళి చేస్తారా? వాళ్ళని అరెస్ట్ చేయిస్తారా? దుర్గ గుడికి వెళ్తుంటే వెళ్ళనివ్వరా? తిరుపతి దేవస్థానానికి వెళ్తుంటే వెళ్ళనివ్వరా? రోడ్డు మీద వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తా ఉంటే చేయనివ్వరా? ఎన్నాళ్ళు వేధించి సంవత్సరాల తరబడి రాజధాని రైతులు మహిళల్ని వేధించారే. భూములు ఇచ్చే నేరానికి, రాజధాని కావాలని కోరుకున్న దానికి ఎంత శిక్ష అనుభవించారు వాళ్ళు? ఆ ఉసురంతా కొట్టదా? వారు ఏడ్చి ఏడుపులు కన్నీళ్లు వృధా పోతాయా? ఎన్నిసార్లు వాళ్ళని హింస పెట్టడం ఇది మంచి పద్ధతేనా? రక్షణ కల్పించాల్సిన మీరే భక్ష బొట్లో ఏదించారా లేదా? ఇతరుల ఆస్తులు కాజేయడం, చివరికి విశాఖపట్నంలో సముద్రాన్ని కూడా వదలలేదయ్యా, లేదా సముద్ర పొడ్డున ఋషికొండను కూడా వదలలేదే. ప్యాలెస్లు ప్యాలెస్లు కట్టుకున్నారే, అక్కడ ప్యాలెస్లు కట్టుకుని మీరు నేను విశాఖపట్నం వచ్చేస్తున్నాను పరిపాలన కోసం విశాఖపట్నం ప్రజలు పిచ్చోళ్ళ? వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా మంచి వాళ్ళు కూడా, వాళ్ళకి అన్ని తెలుసు. రాజకీయ అవగాహన లేదనుకోకండి, వెనకబడ్డ జిల్లాలు అనుకోకండి. చాలా హుందాగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు, చాలా మర్యాదగా ఉంటారు, ఖచ్చితంగా అందరికీ తెలుసు. కాబట్టి అవాస్తవాలు మాట్లాడుతూ ఇంకా ఇంకా ఇప్పుడు కూడా ఇంత ముందు వరకు కూడా నేను మాట్లాడబోయే ముందు గంట ముందు వరకు కూడా ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడారు. ప్రజలు నవ్వుకుంటున్నారు. మేనిఫెస్టో అంటే ఏంటి? చంద్రబాబు గారిని తిట్టమా? మేనిఫెస్టో అంటే ఏంటి? చంద్రబాబు గారి కుటుంబ సభ్యులను తిట్టమా? మేనిఫెస్టో అంటే ఏంటి? తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శించటమా? మేనిఫెస్టో అంటే నేను ఇది చేయబోతున్నాను, ఫలానా కార్మికుల కోసం, ఫలానా బీసీల కోసం, ఫలానా ఎస్సీల కోసం, ఫలానా ముస్లింల కోసం, ఫలానా మహిళల కోసం, ఫలానా రైతుల కోసం ఇంత కేటాయిస్తున్నానని చెప్పవయ్యా.
అది కాకుండా ఆ చంద్రబాబు ఇట్ట, ఆ పవన్ కళ్యాణ్ ఇట్ట, వాళ్ళిట్ట వీళ్ళిట్ట, ఏంటది అసలు? ఏంటని అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా పద్దాకులు ఆయన భార్యల గురించి పెళ్ళాలన్నో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏంటయ్యా ఇది అసలు? ఏదో లోపం. పర్సనల్ విషయాలు వస్తే అందరికీ ఉంటాయి పర్సనల్ విషయాలు, అందరూ చెప్పగలరు. కానీ సంస్కారం అడ్డు వస్తుంది అందరికీ. అట్లాగని చెప్పానని ఒక రౌడీ గ్యాంగ్ తయారు చేసి సోషల్ మీడియా అనేది ఒకటి పెట్టి ఆ సోషల్ మీడియాలో ఇవన్నీ కూడా మీరు తీసుకొచ్చి లేనివన్నీ కూడా అభూతకల్పన సృష్టించి విమర్శ చేయడం మంచి మర్యాద కాదు. అందులో ఒక రాజకీయ నాయకుడుగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నత పదవిలో ఉన్న వాళ్ళకి అసలు మంచిది కాదు.